రాగి పాత్రలో నిల్వ చేసిన నీరు త్రాగటం వల్ల శరీరంపై అనేక రకాల సానుకూల ప్రభావాలు ఉంటాయని నమ్ముతారు. పూర్వకాలంలో మన పూర్వీకులు మట్టి కుండలలో నీరు త్రాగేవారు. ఇది శరీరాన్ని ఎల్లప్పుడూ చల్లగా ఉంచడానికి సహాయపడుతుంది. తర్వాత ఆ స్థానాన్ని రాగి పాత్రలు భర్తీ చేశాయి. ఇప్పుడు చాలామంది ప్లాస్టిక్ బాటిళ్లలో నీళ్లు తాగుతున్నారు. కానీ ఇటీవలి కాలంలో రాగి పాత్రల వాడకం బాగా పెరిగింది. ఇందులో నీటిని తాగడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి అందరిలో అవగాహన పెరగడంతో ఎక్కడ చూసినా వీటిని తెగ వాడేస్తున్నారు. మరి ఇందులో అంత విశేషం ఏముందో మీరు తెలుసుకోండి. రాగి పాత్రలో నిల్వ చేసిన నీరు తాగడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. రాగి కడుపు కండరాల సంకోచాన్ని ప్రేరేపించడంలో సహాయపడుతుంది. ఇది జీర్ణ ప్రక్రియకు సహాయపడుతుంది. అదనంగా రాగి శరీరాన్ని నిర్విషీకరణ చేయడంలో సహాయపడే లక్షణాలను కలిగి ఉందని అంటారు. ఇది ఆహారం నుండి పోషకాలను బాగా గ్రహించడానికి వీలు కల్పిస్తుంది. రాగి ఒక ముఖ్యమైన ఖనిజం. ఆరోగ్యకరమైన రోగనిరోధక వ్యవస్థను నిర్వహించడంలో ఇది ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. రాగి పాత్రలో నీరు త్రాగడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దీనివల్ల శరీరం ఇన్ఫెక్షన్లు, వ్యాధులకు నిరోధకతను పెంచుతుంది. రాగికి యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉన్నాయని కూడా అంటారు. ఇది శరీరాన్ని ఫ్రీ రాడికల్స్ నుండి రక్షించడంలో సహాయపడుతుంది. రాగి పాత్రలో నీళ్లు తాగడం వల్ల బరువు తగ్గవచ్చు. జీవక్రియలో ముఖ్యమైన పాత్ర పోషిస్తున్న థైరాయిడ్ గ్రంథిని నియంత్రించడంలో రాగి సహాయపడుతుంది. రాగి పాత్రలో నిల్వ చేసిన నీరు త్రాగడం వల్ల మీ థైరాయిడ్ గ్రంథి సరిగ్గా పనిచేయడానికి సహాయపడుతుంది. ఇది బరువు తగ్గించే వారికి బాగా పనిచేస్తుంది. రాగికి వృద్ధాప్య వ్యతిరేక లక్షణాలు ఉన్నాయని అంటారు. అందుకే ఇది చర్మ సంరక్షణ ఉత్పత్తులకు ప్రసిద్ధి చెందిన ఎంపిక. రాగి పాత్ర నుండి నీరు త్రాగడం వల్ల ఆరోగ్యకరమైన చర్మాన్ని ప్రోత్సహించడంలో సహాయపడుతుంది. ఎందుకంటే రాగి కొల్లాజెన్, ఎలాస్టిన్ ఉత్పత్తిని ప్రేరేపించడంలో సహాయపడుతుంది. ఇది గీతలు, ముడతలు రాకుండా రూపాన్ని చక్కగా ఉంచడంలో సహాయపడుతుంది. మీకు మరింత యవ్వనమైన చర్మాన్ని ఇస్తుంది.